హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము చింత చిగురు వన్ ఇయర్కి ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. ఈ చింత చిగురు ఒక సంవత్సరం పాటు నిల్వ చేసుకుంటే మనం బాగా యూజ్ చేసుకోవచ్చు. పప్పులోకి కానీ, చట్నీ కానీ, తర్వాత ఓన్లీ ఉల్లిగడ్డ చింత చిగురు నాన్ వెజిటేరియన్ వాళ్ళు అందులో వేసుకోవచ్చు. అలా ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. ఇది సంవత్సరం పొడుగుతా ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ఫస్ట్ చింత చిగురు తెచ్చుకొని ఒక పేపర్ మీద కానీ ఒక మంచి క్లాత్ మీద కానీ కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే అందులో ఉన్న తడి అంతా ఆరిపోతుంది. తర్వాత దాన్ని తీసుకొని అందులో కొంచెం లావు లావు పుల్లలు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసేయాలి. కొంచెం ఓపికగా కొంచెం పుల్లలు అవన్నీ తీసేసి ఒక్కొక్కసారి చేయితోటి నలిపితే కూడా అలా వచ్చేస్తాయి అన్నమాట. అట్లా అంతా క్లీన్ చేసుకోవాలి వాటిని. ఇది కొంచెం టైం టేకింగ్, కానీ మరి వన్ ఇయర్ ఎంజాయ్ చేయాలంటే చేసుకోవాలి కదా. కాబట్టి వాటిని కొంచెం నలుపుతూ అలా సన్న కాడలు కానీ కొంచెం ఒక్కోసారి కొన్ని లావు ఉంటాయి, అవి ఈజీగా తీసేయచ్చు. అలా చేసేసుకొని మొత్తం తీసేయాలని కాదు, సన్నగా ఉంటాయి అవి కూరలో వేస్తే మనకి ఉడికిపోతాయి, ప్రాబ్లం ఉండదు. అలా అన్నీ తీసుకొని చక్కగా దాన్ని ఒక మంచి పెద్ద వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. ఈ చిగురంతా వేసుకొని అందులో ఒక పావు కేజీకి ఒక స్పూను లేదా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అనుకోండి. పావు కేజీ చింత చిగురు తీసుకుంటే వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు, ఒక స్పూను పసుపు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూను నూనె వేసుకొని కలుపుకోవాలి. అది కలుపుకునేటప్పుడు ఇట్లా గట్టిగా కలపకూడదు, అలా పొడి పొడిగా పొడి పొడిగా అట్లా స్మూత్గా దాన్ని అన్నిటికీ అంటేలాగా అట్లా పైన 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 రాయాలన్నమాట. అది రాసేసి కవర్లో వే కానీ లేకుంటే ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గ్లాస్ జార్లో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటమే. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అప్పుడే కొనుక్కున్నట్టు ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వన్ ఇయర్ పొడుగుతా ఎంజాయ్ చేయొచ్చు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా ఉంటే చెప్పండి. చూడండి, నేను జిప్లాక్ కవర్లో వేసుకున్నాను. నేను నా ప్రొసీజర్ మాత్రం ఇదే. కొందరు మాత్రం వేరేలాగా కూడా దాన్ని వేయించుతారు, ఇంకేదేదో చేస్తారు. నాకు అదంతా చాలా లాంగ్ ప్రొసీజర్ అనిపించింది. నేను ఇది చాలా సంవత్సరాల నుంచి నేను ఇదే చేస్తున్నాను కాబట్టి నేను చేసే మెథడ్ చెప్తున్నాను, ట్రై చేయండి ఒకసారి. డీప్ ఫ్రీజర్లో పెట్టేసాను. అది మనం ఏ కర్రీ చేసుకునేటప్పుడు అప్పుడు తీసేసుకొని యూస్ చేసే యూస్ చేసుకోవటమే. తప్పకుండా ట్రై చేయండి.